భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కి స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. మహాగణాధిపతి సంస్తుతి మత్తేభవృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. నగరాజాత్మజ ముద్దు కుర్ర నిన్ను నే ఆరాధనం చేసదన్ సుగమా కార్యజయంబునీయగదే నిస్తుల్య గణాధ్యక్షగా నిగమంబుల్ నిగమాంతముల్ తెలిపెడిల్ నీ వైభవంబున్ విభో అగజాస్యాంబుజ భాస్కరా నతులనేకానేకముల్ శ్రీకరా. నగరాజాత్మజ ముద్దు కుర్రా నిన్ను నే ఆరాధనం చేసదన్. ఆ ఆ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములు స్వీయ రచనా పఠనము. జ్యోతిగ వెల్గుచుందు విల చూడగనౌను మయూరవాహన ఖ్యాతిని కాంచినావు మహితాత్మక జ్ఞాన సముద్రుడంచును ఖ్యాతిని కాంచినావు మహితాత్మక జ్ఞాన సముద్రుడంచును వీత భయుండగున్ కొలువ ప్రీతి తవాద్భుతమూర్తి షణ్ముఖ పాతక నాశక శరణు భక్త జనావన నిత్య బాలక ఖ్యాతిని గాంచినావు మహితాత్మక జ్ఞాన సముద్రుడంచును పాతక నాశక శరణు భక్త జనావన నిత్య బాలక. ఆ. ఆ. ఆ.